హలో అండి. ఇవాళ విరజాజి చెట్టు సెకండ్ టైం పెడుతున్నాను. ఆల్రెడీ ఒకసారి పెట్టేసినాను నేను. అంటే అది నేను 2 చెట్లు తీసుకున్నాను. పాప వాళ్ళ స్కూల్కి వెళ్తుంటే దారిలో నర్సరీ ఉంటుంది. అందులో 2 తీసుకొని ఒకటి పాప దగ్గర పెట్టేసి, ఒకటి నేను తెచ్చుకొని ఒకటి పెట్టేసినాను. ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేసినాను. అయితే ఇదేమో నేను అసలు మల్లె చెట్ల గురించి నాకు తెలియదు అసలు. ఎప్పుడు కూడా నేను ఈ మల్లె చెట్లు ఎప్పుడు పెట్టలేదు. అతను నర్సరీలో ఇట్లా దేవుడి దగ్గర పువ్వులు పెట్టుకోవాలి, ఇయర్ మొత్తం వచ్చేవి ఏమన్నా ఉంటాయా అన్నట్టుగా అడిగితే అతను ఈ విరజాజి చెట్టు చెప్తే ఇది తీసుకున్నాను నేను. తీసుకొని తెచ్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత పెట్టేసిన తర్వాత నేను ఒకసారి సరే విరజాజి చెట్టు గురించి నాకు ఏం తెలియదు కదా అని ఛానల్ ఓపెన్ చేసి వేరే యూట్యూబర్స్ ఉంటారు కదా మన యూట్యూబర్స్, విరజాజి చెట్టు గురించి చూస్తే చాలామంది పాములు వస్తాయి అన్నట్టుగానే చెప్పారు. కొంతమంది మేము పైన పెట్టుకున్నాము పాములు వస్తాయి అనేసి అన్నట్టుగా చెప్పారు. అందుకే నేను పాప వాళ్ళ స్కూల్ నుంచి ఆ చెట్టు తీసుకొచ్చేసి నేను పెట్టుకుంటున్నాను. ఇక్కడ మా కమ్యూనిటీలో కూడా ఉంటాయి పాములు, కానీ ఏమో నాకు భయం అనిపించింది, మళ్ళీ పెట్టుకోవాలా వద్దా అన్నట్టుగా. ఇంకా ఎట్లాగో మేము ఉండేది థర్డ్ ఫ్లోర్ కదా, ఏం కాదులే అన్నట్టుగా పెట్టేసుకున్నాను. ఈ చెట్టు పెడుతున్నాను. అయితే మనము ఎప్పుడైనా నర్సరీకి వెళ్తే వెళ్ళే ముందు ఒకసారి మనం చెక్ ఇప్పుడు ఛానల్స్ ఎన్నో ఉన్నాయి కాబట్టి మనము చెట్ల గురించి తెలుసుకొని వెళ్తే బాగుంటుంది అసలు. అందులో నేను అసలు మల్లె చెట్టు తీసుకోవాలనుకోలేదు. మందార చెట్టు రెక్క మందారం ఉంటుంది, అది ఇయర్ మొత్తం వస్తూ ఉంటుంది కదా అట్లా అన్నట్టుగా అడిగినాను. అతని దగ్గర అది లేదు అన్నాడు, హైబ్రిడ్. సరే అనేసి ఇంక ఈ చెట్టు తెచ్చేసుకున్నాను. కానీ మనము ఎప్పుడైనా చెట్ల గురించి ఒకసారి వెళ్తే వాటి గురించి మొత్తం డీటెయిల్స్ తీసుకొని మనం నర్సరీకి వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుంది. క్రోటన్స్ అంటే ఏం కాదు అది, ఎందుకంటే అవి మన కంటికి కనిపిస్తే మంచిగా కనిపిస్తే తెచ్చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏమి ఉండదు. ఒకవేళ ఫ్లవర్స్ వస్తే తప్ప వాటికి మెయింటెనెన్స్ చేసుకోవాలి, కానీ మిగతా వాటికి అంత పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు అసలు. అయితే విరజాజిలో కూడా ఒక 4 రకాలు ఉంటాయనేసి ఒక నర్సరీ అతను యూట్యూబ్లోనే చెప్పాడు. నా పేర్లు అయితే నాకు గుర్తులేదు. అయితే నాకు ఈ చెట్టు తెచ్చేప్పుడు నేను పెద్ద డిఫరెన్స్ ఏం చూడలేదు అక్కడ. తెచ్చిన తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత 2 చెట్లు ఒక దగ్గర పెట్టి చూస్తే పాప దగ్గర నుంచి నేను అక్కడ స్కూల్ నుంచి తెచ్చిన చెట్టు మాత్రం ఆకు పెద్దగా ఉంది, పువ్వు చిన్నగా ఉంది దీనికి. అక్కడ ఇంకో చెట్టు నేను పెట్టుకున్న చెట్టు అయితేనేమో ఆకేమో చిన్నగా ఉంది, పువ్వు మాత్రం కాస్త పెద్దగా ఉంది, కొంచెం డిఫరెన్స్లో ఉంది. ఇది చూడండి, ఇప్పుడు చెట్టు కొంచెం పేలిన అంత ఫ్రెష్గా లేదు, కొంచెం ఎండినట్టుగా పండుబడినట్టుగా ఉంది. అందుకే కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా కలిపాను నేను. ఇదో డిఫరెన్స్, ఆకులో డిఫరెన్స్ చూడండి ఎంత ఉందో. ఆకు చిన్నగా ఉంది, కాస్త మందంగా ఉంది.
ఈ ఆకేమో కాస్త పెద్దగా ఉంది, పువ్వు మాత్రం చిన్నగా వస్తుంది దీనికి. పువ్వులు అయితే రోజు పూస్తున్నాయి. ఇది ఇవాళ నేను ఇది పెట్టిన రోజు తీసిన వీడియో. తర్వాత పెట్టిన తీసే మళ్ళీ అదే రోజు నేను నెక్స్ట్ ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ ఒక వీడియో అయితే తీసినాను ఇదే చెట్టుని. ఎప్సమ్ సాల్ట్ మళ్ళీ స్ప్రే చేసినాను. స్ప్రే చేస్తే ఆ డిఫరెన్స్ కూడా ఆకులో కనిపించింది నాకు. కొంచెం ఆకు మంచిగా అయింది. పువ్వులు చూడండి, చిన్న ఆకుకు పువ్వులు పెద్దగా వచ్చినాయి దీనికి. ఆకుకేమో పువ్వు చిన్నగా ఉంది, ఆకు పెద్దగా ఉంది. ఆకు చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చింది ఎప్సమ్ సాల్ట్ చల్లిన తర్వాత. స్ప్రే చేసిన నేను ఒక్కసారి స్ప్రే చేసినాను అంతే, 1 వీక్లోనే డిఫరెన్స్ వచ్చింది అది. అండ్ నిన్న విరజాజిలో 4 రకాలు ఉంటాయని మాత్రం తెలియదు నాకు. విరజాజి అంటే ఒకటే అనుకున్నాను కానీ ఆ నర్సరీ అతను చెప్పే వరకు అసలు తెలియదు నాకు. అందుకే మనం ఎప్పుడైనా వెళ్ళే ముందు ఒకసారి అన్నీ కనుక్కొని చూసుకొని వెళ్తే బాగుంటుంది. ఓకే అండి, thank you.